బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వైఎస్ జగన్ బాలకృష్ణ తాగి అసెంబ్లీకి వచ్చాడు. జగన్ సంచలన వ్యాఖ్యలు. నకిలీ మద్యం గురించి ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాజీ మంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి నందమూరి బాలకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు. బాలకృష్ణ అసెంబ్లీలో ప్రవర్తించిన తీరును, ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తూ ఘాటు విమర్శలు చేశా గుప్పించారు. జగన్ మాట్లాడుతూ బాలకృష్ణ తాగి వచ్చి అసెంబ్లీలో మాట్లాడారు. తాగిన వ్యక్తిని అసెంబ్లీకి ఎలా అనుమతించారు అని ప్రశ్నించారు. బాలకృష్ణ చేసిన సంభాషణలు పని పాట లేని అవి. అసెంబ్లీ మాట్లాడ మాట్లాడాల్సింది ఏంటి, ఆయన మాట్లాడిందేంటి అని నిలదీశారు. దీని ద్వారా బాలకృష్ణ మానసిక పరిస్థితి ఏంటో అర్థమవుతుంది అంటూ ఆయన ఆరోగ్య పరిస్థితిపై అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే అంతేకాకుండా తాగిన వ్యక్తిని అసెంబ్లీలో అనుమతించినందుకు స్పీకర్ పైన జగన్ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. తాగిన వ్యక్తి వారిని అసెంబ్లీలోకి అనుమతించిన స్పీకర్ను బుద్ధి లేదు అంటూ వ్యాఖ్యానించారు. అసెంబ్లీలో ఆ వివాదం మాట్లాడుతున్నారు అంటే బాలకృష్ణ సైకలాజీ సైకలాజికల్ హెల్త్ ఎలా ఉందో చూసుకోవాలి అని జగన్ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో, సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.